Hello all, welcome back to our channel. Last time షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను కదా, సో లాస్ట్ ఫైవ్ పీసెస్ అయితే అవైలబుల్ ఉంది స్టాక్ ఒరిజినల్ pearls లో. ఇవి సిక్స్ ఎంఎం సైజు ఉంటాయి. లాస్ట్ షార్ట్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సో ఇవి వచ్చేసి మొత్తం టెన్ పీసెస్, ట్వంటీ పీసెస్కి టెన్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఫైనల్ అయితే ఫైవ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. సిక్స్ ఎంఎం సైజు ఉంటుంది అండ్ లీన్ చైన్ ఉంటుందండి, మనకి స్కిన్లో కవర్ అయ్యేటట్టు చాలా అఫీషియల్గా ఉంటుంది. అండ్ ఏ అవుట్ఫిట్కైనా కానీ ఈజీగా సెట్ అవుతుందన్నమాట. అండ్ మీరు బ్యాక్ సైడ్ హుక్ చూస్తే కనుక చాలా బాగుంటుంది quality. And micro gold plated. మీరు ఇక్కడ ఎండింగ్లో చూస్తే చిన్న చిన్న గోల్డ్ బాల్స్తో ఎండింగ్ ఇచ్చారు. ఇక్కడ కట్టుతీగ యూస్ చేసి చిన్న గోల్డ్ బాల్ ఇచ్చారు విత్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్. మీకు ఫ్యూచర్లో ఈ చైన్ పక్కకు పెట్టేసిన ఈ pearls అనేవి గోల్డ్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. టెన్ ఇయర్స్ అయినా కానీ చెక్కు చెదరవు ఈ పీసెస్ అయితే. ఒరిజినల్వి కాబట్టి హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఫైనల్లీ అయితే నేను రేపు ఎల్లుండిలో కొరియర్స్ లాస్ట్గా డిస్పాచ్ చేసేస్తాను. ఇంకా ఊరికి వెళ్ళేది ఉంది కాబట్టి డెలివరీకి మళ్ళీ అందుబాటులో ఉండను కదా. సో దాని గురించి ఏమైనా ఉంటే ఇంక ఇప్పుడు ఫైనల్ చేసుకోండి. ఎవరైనా ఇంకా హోల్డ్లో పెట్టున్నారు కొంతమంది, అండ్ వాళ్ళు కూడా తొందరగా కొరియర్ చేయించుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ నేను వెళ్ళిపోతే నేను వచ్చే వరకు నా దగ్గరే ఉంటాయి కొరియర్స్, నేను తర్వాత అయితే ఏం చేయలేను. అందుకే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రేపు ఎల్లుండిలో డిస్పాచెస్ అయితే చేసేస్తాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Two sixty free shipping each one.